Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పీటల మీద కూర్చొని తాలిబొట్టు కట్టిన తర్వాత అప్పుడు బతికి ఉంటే హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను, లేకపోతే శ్మశానానికి తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ప్రశాంత్ తన కన్న తండ్రి విషయంలో కూడా అంత దారుణంగా మాట్లాడి తన తల్లి మీద చేయి కూడా చేసుకోవటంతో ఇక ఏమీ మాట్లాడలేక ప్రశాంత్ వాళ్ళ అమ్మ కూడా మౌనంగా అయితే బయటకైతే వచ్చేస్తుంది కదా. ఈ లోపల పంతులు గారు ఇక ఆద్య వాళ్ళను రామాని కూడా తీసుకుని రండి అని చెప్పి అనగానే రామాని కూడా తీసుకొని వచ్చి పీటల మీద అయితే కూర్చోపెడతారు. ఇక ఇది ఇలా ఉండంగా ఆద్య వచ్చేసేసి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉండంగా, పెద్దమ్మ ఇక సమయం వచ్చేసింది, నేను పెదనాన్నకు చెప్పేస్తాను అని అనగానే, సాక్ష్యం లేకపోతే మీ పెదనాన్న మాటలు నమ్మరు కదమ్మా, నీకు తెలిసిందే కదమ్మా ఆద్య అని చెప్పేసేసి ఇక వాళ్ళ పెద్దమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే లేదు నా దగ్గర సాక్ష్యం ఉంది అని చెప్పేసేసి, పెదనాన్న ఒక్కసారి మీరు ఈ వీడియోని చూడండి అని చెప్పేసి ఆద్య ఏం చేస్తుంది అంటే, ఇక ప్రశాంత్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముగ్గురు మాట్లాడుకుంటారు కదా. అయితే ప్రశాంత్ ఇప్పుడే వెళ్ళి రఘురామయ్య గారికి నిజం చెప్పేస్తాను అన్న అంతవరకే ఆద్య చూసి వీడియో అంతా రికార్డ్ చేసి వాళ్ళ పెదనాన్న దగ్గరికి అయితే వస్తుంది. కానీ వాళ్ళ నాన్నను తానే కొట్టి చాపలో చుట్టేడు మీద అంతా కూడా చూడకపోవటంతో ఆద్యకు ప్రశాంత్ వాళ్ళ నాన్న చావు బతుకుల మధ్య ఉన్నాడనే విషయం అయితే తెలియక తను ఎక్కడి దాకా వీడియో షూట్ చేసిందో ఆ వీడియోని అంతటినీ కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోని చూసిన తర్వాత రఘురామయ్య కన్న తల్లి తండ్రి ఇద్దరు కూడా ప్రశాంతే తప్పు చేశాడు అని ఒప్పుకున్నారన్న విషయం తెలుసుకొని రఘురామయ్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆద్య, ఇదంతా కూడా నేను నిజమా, అస్సలు నమ్మలేకపోతున్నాను అని అనగానే ఇక అప్పుడు రఘురామయ్య వాళ్ళ భార్య జానకి, అవునండి మన అమ్మాయి కన్నీళ్లు పెట్టుకొని నాన్నగారు మీరు నా జీవితం గురించి ఆలోచించి తర్వాత ఎంతగానో బాధపడతారు, శౌర్య సర్ది ఏ తప్పు లేదు అని ఒకటికి 10 సార్లు చెప్పింది. కానీ మన అమ్మాయి ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం కోసమే ఇన్ని అబద్ధాలు ఆడుతుందని మన కన్న రక్తాన్ని కూడా మనం నమ్మలేదు అండి. కానీ ఇప్పుడు ప్రతిదీ ఆ వీడియోలో చూసిన ప్రతిదీ నిజమేనండి, 100కి 100 పాళ్ళు నిజమే. ఇప్పుడు మన అమ్మాయి కోసం శౌర్య అక్కడ చావు బతుకుల మధ్యన ఉన్నాడండి, చావు బతుకుల మధ్యన ఉన్నాడు అని చెప్పేసేసి జానకి రఘురామయ్యకి నిజం చెప్పంగానే ఒక్కసారిగా ఇక మన ప్రశాంత్ వాళ్ళ అమ్మ కూడా కిందకు దిగి, అవును అన్నయ్య గారు, వదిన చెప్పిన మాట ప్రతిదీ నిజమే.
నా కొడుకు రామాని పెళ్లి చేసుకోవటం కాదు కదా, రామ నీడ కూడా ఇటువంటి వాడు తాకకూడదండి, వీడు పెద్ద పాపాత్ముడు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే నిజం తెలియటంతో రఘురామయ్యకు విపరీతమైన కోపం వచ్చి పీటల మీద ఉన్న కూర్చున్న ప్రశాంత్ని పైకి లేపి కాళ్ళతో ఒక్క తన్ను తన్ని ఇక అమాంతం నెట్టేస్తాడు. ఈ లోపల శివరాం తను పోలీసులకు ఫోన్ చేయటంతో పోలీసులు వచ్చి ప్రశాంత్ని లాక్కొని వెళ్ళి జైల్లో అయితే వేసేస్తారు. ఇక వెంటనే రఘురామయ్య ఆజ దగ్గరకైతే రామ దగ్గరకైతే వెళ్ళి, అమ్మ రామ, అమ్మ రామ, నువ్వు ప్రేమించిన నీ శౌర్యని నువ్వే వెళ్ళి కాపాడుకో అమ్మా, నువ్వే వెళ్ళి కాపాడుకో అని చెప్పేసి అనగానే ఇక రామ శౌర్య సార్ని కాపాడుకోవటం కోసం ఇక అలానే పెళ్లి కూతురుగా పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఎందుకైనా మంచిది మనమే వెళ్దాం అని చెప్పేసి జానకి అంటూ ఉంటే తనకి తెలుసు తనని ఎలా కాపాడుకోవాలో రామాకి తెలుసు. ఇప్పటిదాకా మనం ఏమీ చేయలేకపోయాం, ఇకనైనా వాళ్ళని ఒకటి చెయ్యాలి అని చెప్పేసేసి ఆద్య ఇక వాళ్ళ పెద్దమ్మ పెదనాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, అవును శౌర్య సార్ ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలుసు, అయినా అన్నయ్య గారు శౌర్య సార్ని పిలవటానికే కదా వెళ్ళారు అని చెప్పేసేసి జానకి అయితే ప్రశాంత్ వాళ్ళ అమ్మని అడుగుతుంది. లేదు, నా భర్త నా కొడుకును కాపాడుకోవటం కోసం వెళ్ళలేదు, అలా వెళ్దామనుకున్నా నా భర్తను నా కన్న కొడుకే ఇక నా భర్తను ఉలుకు పలుకు లేకోకుండా చేసేశాడు అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అనగానే, నా భర్తను కాపాడండి మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి ప్రశాంత్ వాళ్ళ అమ్మ అయితే ఇక చాపలో ఉన్న తన భర్తను కాపాడమని వేడుకోవటంతో ఇక వెంటనే అందరూ కూడా అతన్ని లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అసలు లాభం లేదు, హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి వీళ్ళు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారా. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే రామ, శౌర్య సార్, శౌర్య సార్, మీరు చావు బతుకుల మధ్య ఉన్నారని తెలిసింది, మీకేమైనా అయితే ఈ రామ బ్రతకలేదు సార్, బ్రతకలేదు అని చెప్పేసేసి రామ ఏడ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుందా. అయితే రామ కాలేజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి వచ్చేసేసి, రామా రామా వచ్చావా, నీ గురించి పరుగు పరుగున వద్దామనుకున్నాను, నువ్వే ఎదురుపడ్డావు అని అనగానే, ఏమైందే అని చెప్పి అనగానే, ఏమైందా, శౌర్య సార్కి చాలా పెద్ద ప్రమాదం జరిగింది, అలా ఉలుకు పలుకు లేకోకుండా నోటిలో నుంచి చొంగలు కక్కుకొని ఉంటే మన వాళ్ళు ఎవరో చూసి అంబులెన్స్కి ఫోన్ చేసి పిలిచారు, ఇప్పుడే శౌర్య సార్ని ఊరు చివర ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నారు అని అనగానే, అవునా, thanks, చాలా thanks అని చెప్పేసేసి ఇక వెంటనే రామ ఆటో అయితే ఎక్కుతుంది. ఇక వెంటనే అమాంతం హాస్పిటల్ దగ్గర దిగి శౌర్య సార్, శౌర్య సార్ అని చెప్పేసేసి పరుగు పరుగున పరుగు పరుగున అయితే హాస్పిటల్లోకి అయితే వెళ్తుంది. ఇక వెంటనే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఇతను సూసైడ్ అటెంప్ట్ చేశారు, అసలు పేషెంట్కి మీరేమవుతారు అని అనగానే పేషెంట్కి నేను భార్యనవుతాను అని చెప్పేసేసి రామ గట్టిగా చెప్పంగానే అవునా సరే అయితే ఇప్పుడు పేషెంట్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం, ఇక్కడ సైన్ చేయండి అని చెప్పేసి అనగానే శౌర్య సార్ వైఫ్గా రామ హాస్పిటల్లో సైన్ అయితే చేస్తుంది. ఇక తనకేమీ కాకూడదు, నా శౌర్య సార్కి ఏమీ కాకూడదు, మీరే ఏదో రకంగా కాపాడాలి డాక్టర్ అని అంటూ ఉంటే, చూడండమ్మా పేషెంట్ చాలా క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు, ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు, ఫస్ట్ తనకి పాయిజన్ అంతటిని కూడా తొలగించేసేయాలి, ఆ కెమికల్ అంతా కూడా స్ప్రెడ్ అవ్వకోకుండా ముందు తనకు వామిటింగ్స్ వచ్చేటట్టు చేస్తాం, దయచేసి మమ్మల్ని ట్రీట్మెంట్ చేయనివ్వండి అని చెప్పేసి డాక్టర్స్ అయితే ట్యాబ్లెట్స్ వేస్తారు కదా, అదంతా కూడా బయటకు వచ్చేటట్టుగా శౌర్యకైతే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇలా శౌర్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా శౌర్యకు మెల్లమెల్లగా కోలుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఒక పక్క ప్రశాంత్ వాళ్ళ నాన్నను కూడా అదే హాస్పిటల్కి తీసుకొని రావటంతో నాన్న అని చెప్పేసేసి రామ రఘురామయ్యని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నాన్న శౌర్య సార్ నా కారణం చేత ఈరోజు శౌర్య సార్ చావు బతుకుల మధ్యలో ఉన్నారు నాన్న, శౌర్య సార్కి జరగరాంది ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను నాన్న, నా కారణం చేత ఒకరు చనిపోవటానికి నిండు ప్రాణం బలైపోవటానికి నేను ఉండలేను నాన్న, నేను తట్టుకోలేను నాన్న అని చెప్పేసి అనగానే అయ్యో శౌర్య సార్కి ఏమీ కాదు ఆద్య, శౌర్య సార్కి ఏమీ కాదు అని చెప్పేసి ఆద్య రామాకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇలా అందరూ కూడా రామాకు ధైర్యం చెప్తూ ఉంటే ఇక రామ అక్కడే ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి శౌర్య సార్కి ఏమీ కాకూడదు, నువ్వే కాపాడాలి స్వామి అని చెప్పేసేసి చేతిలో కర్పూరాన్ని పెట్టుకొని మరీ ఆ దేవుడికి హారతి ఇస్తుంది. ఇలా హారతి ఇచ్చిన తర్వాత అక్కడ అవుట్ ఆఫ్ డేంజర్, ప్రాణాపాయ స్థితి ఏమీ లేదు, ఒక ఇంజెక్షన్ ఇచ్చాం, ఒక పావు గంట తర్వాత పేషెంట్ స్పృహలోకి వస్తారు అని చెప్పేసి అయితే జరుగుతూ ఉంటుంది. మరోపక్క తలకు విపరీతమైన గాయం అవుతుంది కదా ప్రశాంత్ వాళ్ళ నాన్నకు, అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఇలా ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ప్రశాంత్నేమో జైల్లో అయితే పోలీసులు పిచ్చ కొట్టులు కొడుతూ శివరాం చెప్తూ ఉంటాడు కదా ఇతన్ని అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పేసి, అందుకని చెప్పేసి ప్రశాంత్ని చిత్త కొట్టుడు కొడుతూ ఉంటారు పోలీస్ స్టేషన్లో. అయితే ఇక ఇదిలా ఉండగా శౌర్య వచ్చేసేసి అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలిసిన తర్వాత అందరూ ఊపిరైతే పీల్చుకుంటారు. అందరూ ఊపిరి పీల్చుకున్న తర్వాత ఇక శౌర్యకు మెలకు వస్తుంది. మెలకు వచ్చేసిన తర్వాత ఇక అందరూ శౌర్యని చూసి రామాని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే వాళ్ళ అమ్మ ఒకటి ఏడుస్తూ ఉంటుంది. అందరి కళ్ళల్లోనూ సంతోషం చూస్తున్నాను అమ్మా, నీ కళ్ళల్లో ఆ కన్నీళ్ళేంటమ్మా అని చెప్పేసి శౌర్య అయితే అడుగుతాడు. నాన్న శౌర్య, నువ్వు నా కన్న కొడుకు కాకపోయినా ఈ తల్లి కళ్ళల్లో బాధను తెలుసుకున్నావు. నా కొడుకు నేను కన్ని మోసినా కూడా వాడు నా మీదే చేయి చేసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పేసేసి వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే జరిగిందంతా చెప్పంగానే ఏంటి నాన్న హాస్పిటల్లోనే ఉన్నారా అని చెప్పేసేసి ఇక వెంటనే శౌర్య నాన్న నాన్న అని చెప్పేసేసి తన తండ్రి ఉన్న దగ్గరకైతే వెళ్తారు. ఇలా తన తండ్రి దగ్గరికి ఉన్న దగ్గర వెళ్ళిన తర్వాత తన తండ్రికి తలకి రక్తం కావటంతో, ఎక్కువ రక్తం పోవటంతో పేషెంట్కి బ్లడ్ ఎక్కించాలి అనగానే శౌర్య తన తండ్రికి నేను బ్లడ్ ఎక్కిస్తాను, బ్లడ్ ఇస్తాను అని చెప్పేసి అనగానే, ఇప్పుడే మీరు వీక్ అయిపోయారు కదా సార్, మీలాంటి వాళ్ళు బ్లడ్ ఇవ్వటం అంత మంచిది మీకే కాదు సార్ అని అనగానే, నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే నేను మా తండ్రిని కాపాడుకుంటాను అని చెప్పేసి శౌర్య తన తండ్రికి బ్లడ్ అయితే ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఎంత బ్లడ్ ఇచ్చినా కూడా తనకు కరెక్ట్గా సెట్ అవ్వటం లేదని చెప్పేసి ఇక అందరూ రఘురామయ్య వీళ్ళందరూ చూస్తూ ఉండంగానే ఇక తను ఎప్పుడు స్పృహలోకి వస్తారో, తనకి ఎప్పుడు ఎలాగ ఉంటుందని డాక్టర్లు కూడా చెప్పడంతో నాకు ఎవరు ఏమీ చెయ్యొద్దు, నా కళ్ళెదురుగా నా కొడుకు పెళ్లి చూడాలి అనుకుంటున్నాను అని అనగానే అప్పుడే అక్కడే రామా మెడలో శౌర్య అయితే తన తండ్రి చూస్తూ ఉండంగానే మూడు ముళ్ళు వేస్తాడు. రఘురామయ్య, శివరాం అందరూ కూడా శౌర్యని వీళ్ళందరినీ అయితే ఆశీర్వాదం అయితే ఇస్తారు. ఇక పేషెంట్ కోమాలోకి వెళ్ళే ఛాన్స్ ఉందని చెప్పాం కదా, పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోయారు. ఆయన అనుకున్నది సాధించారు, పెళ్లిని చూశారు, మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, ఇక మీరు బయలుదేరండి అని చెప్పేసి అనగానే ఇక శౌర్య ఎనీ టైం ఏం అవసరమైనా నాకు ఫోన్ చేయండి అని అనగానే నేను ఇక్కడే ఉంటాను నాన్న అని వాళ్ళ అమ్మ పెళ్ళి అయిన దంపతులు ఇద్దరినీ కూడా ఇక రఘురామయ్య ఇంటికైతే పంపిస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరూ తిన్నగా ఇంటికి బయలుదేరుతూ ఉంటారా? ఆద్య సంతోషంతో బయలుదేరుతూ వస్తూ ఉండగా ఎందుకనో ఏదో తెలియని భారంగా అనిపిస్తుంది, ఎందుకని చెప్పేసి నాకు ఇలా అనిపిస్తుంది అని ఆద్య అనుకుంటూ ఉండగా చారు వచ్చేసేసి ఇంటి దగ్గరే ఉండటంతో ఏ హాస్పిటల్కి తీసుకొని వచ్చారో ఇవన్నీ చారుకైతే తెలీదు. కానీ ఆద్య అలా వస్తూ ఉండగా ఒక ఐసీయూ రూమ్ నుంచి చూడంగానే తన తండ్రి కనిపిస్తాడు. ఒక్కసారిగా ఆద్యకు ఎక్కడ లేని సంతోషం, ఆద్య ముఖంలో ఆనందం అయితే ఇంత అంత ఉండదు. అందరూ వెళ్తూ ఉంటారు. శ్రీను ఏంటి ఆద్య ఇక్కడే ఆగిపోయావు అని చెప్పేసి అనగానే శ్రీను ఒక్కసారి అటు చూడు శ్రీను అని చెప్పేసి ఆద్య చూపించంగానే మావయ్య అని చెప్పేసేసి ఇక వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పేసి మేము మళ్ళీ వస్తామని చెప్పేసేసి ఇక వాళ్ళ నాన్నను తీసుకొని ఆద్య ఎంతగానో చూసుకుంటూ ఎప్పుడు ఇతను బయటకు వస్తారు, ఎలా ట్రీట్మెంట్ చేయాలి ఇవన్నీ అడుగుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్ నుంచి తను తీసేసుకొని తన తండ్రిని తనకు తెలిసిన ఒక ఫేమస్ డాక్టర్ దగ్గర పర్సనల్గా తన తండ్రికి ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తూ ఉంటుంది ఆద్య. అయితే దీని అంతటికీ కూడా కారణం చారు అని, నిన్నును చారుని కలపాలి అని తను నా తండ్రిని ఆ చారుని ఈ రకంగా కిడ్నాప్ చేసింది అని ఆద్య శ్రీనుకి నిజం అయితే చెప్పేస్తుంది. ఈ రకంగా ఆద్య తన తండ్రిని కాపాడుకుంటుంది. మరి రేపటి నుంచి చారు ఆద్యకు ఎటువంటి పని చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే తన దగ్గర ఆద్య వాళ్ళ నాన్న లేరు కాబట్టి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ అయితే ఆద్య శ్రీను వాళ్ళు తన ప్రేమను మనం మనం మన ప్రేమలో మనం సక్సెస్ కాకపోయినప్పటికీ కూడా మనలాంటి లైఫ్ ఆ రామాకు రాకోకుండా ప్రేమించిన వాడు నచ్చిన వాడితో జీవితాన్ని పంచుకుంది, ఇది మనకి చాలు అని చెప్పేసి ఇద్దరు ఇంటికైతే వెళ్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది? ప్రశాంత్ బయటకు వచ్చి శౌర్య మీద, రామా మీద, రఘురామయ్య కుటుంబం మీద ఏ రకంగా కక్ష సాధించాలి అనుకుంటున్నాడు రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.